Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్లి జరగడంతో ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషంగా సరదాగా ఉంటారు. ఇక ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, చూడండి, పెద్దోడికి మన చేతుల మీదుగా ఘనంగా పెళ్లి చేశాం. ఇక అలాగే ఇక పూజారి గారిని పిలిపించి ఇక ఆ శాంతి ముహూర్తం కూడా పెట్టిస్తే బాగుంటుందిగా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, సరే బుజ్జమ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక రామరాజు తన ఫోన్ తీసుకొని పూజారి గారికి ఫోన్ చేస్తాడు. రామరాజు నుంచి ఫోన్ రావడంతో పూజారి గారు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి, ఈరోజు మా పెద్దోడికి శాంతి ముహూర్తం పెట్టించాలనుకుంటున్నాం, కాస్త మీరు ఇంటికి వస్తారా అనగానే అప్పుడు ఆ పూజారి గారు, సరే రామరాజు వస్తాను అని చెప్పి ఇక ఇంటికి వస్తాడు. చందుకి శ్రీవల్లికి ఇద్దరికి కూడా ఇక శాంతి ముహూర్తం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. అది తెలుసుకున్న భాగ్యం మాత్రం, అంటే ఈరోజు నా కూతురికి శాంతి ముహూర్తం పెట్టించారు, ఈ రోజు నుండి నా కూతురు ఒక కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతుంది, ఈరోజే నా కూతురికి అన్నీ చెప్పాలి అని చెప్పి ఇక భాగ్యం వెంటనే శ్రీవల్లికి గదిలోకి వెళ్తుంది. ఇక భాగ్యంని చూసిన శ్రీవల్లి, అమ్మి ఈరోజు మాకు శాంతి ముహూర్తం పెట్టించారు అని శ్రీవల్లి చెప్పడంతో అప్పుడు భాగ్యం, అవునమ్మా ఇప్పుడే తెలిసింది, కానీ కొన్ని నిజాలు నీతో చెప్పాలని ఇక్కడికి వచ్చాను అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటమ్మా అది చెప్పు అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఈరోజు నువ్వు కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు. ఈ రోజు నుంచి నువ్వు ఎలా చెప్తే అల్లుడు అలా వినాలి, వాళ్ళ అన్నదమ్ముల నుంచి విడదీయాలి, వాళ్ళ నాన్న మాటే వేదంగా భావిస్తున్న అల్లుడు గారిని వాళ్ళ నాన్న మాట వినకుండా చేయాలి, ఈ ఆస్తి మొత్తం అల్లుడితో పాటు మన ఇంటికి వచ్చేలా చేయాలి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అదే అంటే అమ్మి, ఇప్పుడు మన గురించి వాళ్ళకు నిజం తెలిసిపోతే ఏం చేస్తారో ముందు అది ఆలోచించు, తర్వాత ఇది చూసుకుందాం అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, లేదమ్మి, ఈ రోజే కదా, ఈరోజు నీ మాట అల్లుడు వినేలా చేసుకోవాలి, ఎందుకంటే ఈరోజు నీ మాట వింటే ఏ రోజైనా అల్లుడు గారు నీ మాట వింటాడు అని భద్రావతి అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అంటుంది. ఇక భాగ్యం, చూడు శ్రీవల్లి, మనకి ఇచ్చిన ఆ 10 లక్షల రూపాయలు అల్లుడు మళ్ళీ తిరిగి అడగకుండా నువ్వే చేయాలి. అంతేకాకుండా వీళ్ళ కుటుంబం నుంచి అల్లుణ్ణి వేరే చేసి మన ఇంటికి తీసుకురావాలి. వాళ్ళ నాన్న మాట వినకుండా చేయాలి. ఈరోజు నీ మాట వింటే అల్లుడు ఏ క్షణమైనా నీ మాటే వింటాడు. ఈ ఇంట్లో నీ మాటే శాసనంగా చెల్లాలి. నువ్వు ఎలా చెప్తే ఇంట్లో వాళ్ళు అలా చేయాలి. అలా చేయాలంటే నువ్వు మాత్రం అల్లుణ్ణి నీ కొంగుకు కట్టేసుకోవాలి అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లికి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే అమ్మి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇక బావ నా మాట వినేలా చేస్తాను. ఇక ఈ ఇంటికి ఈ వాళ్ళ నాన్నకి దూరం చేసి మన ఇంటికి తీసుకువస్తాను. ఒకవేళ నేను ఇక్కడే ఉంటే మన నిజ స్వరూపం వాళ్ళకి తెలిసిపోతే ఏ క్షణమైనా నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. అలా తెలియకూడదంటే బావను తీసుకొని మన ఇంటికి రావాలి అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళుతున్న చందు శ్రీవల్లి భాగ్యం మాటలు చాటుగా విని ఒక్కసారి షాక్ అయిపోతారు. అంటే వీళ్ళ నిజ స్వరూపం నాకు తెలియక శ్రీవల్లి మెడలో నేను తాళి కట్టాను. వీళ్ళు మనం అనుకున్నంత మంచి వాళ్ళు కాదు. వీళ్ళ నిజ స్వరూపం మా దగ్గర దాచిపెట్టి మమ్మల్ని మోసం చేశారు అని చెప్పి ఇక చందు అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంతలోనే వేదవతి పాల గ్లాస్ తీసుకొని శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. ఇక ఆ గ్లాస్ శ్రీవల్లికిచ్చి, చూడమ్మా, ఈ రోజు నుంచి నువ్వు పెద్దోడు ఎంతో సంతోషంగా ఉండాలి, సరదాగా ఉండాలి, ఎటువంటి గొడవలు లేకుండా మీ సంసారం తాఫీగా సాగిపోయేలా నీ చేతుల్లో ఉంది అని చెప్పి వేదవతి చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే అత్తయ్య అని చెప్పి ఆ గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక శ్రీవల్లి చాలా సిగ్గుపడుతూ అక్కడ నిలుచుంటుంది. అది చూసిన చందు వెంటనే ఆ గ్లాస్ తీసుకొని, ఏంటి శ్రీవల్లి సిగ్గుపడుతున్నావెందుకు అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి బా అలా మాట్లాడతావు అనగానే అప్పుడు చందు, లేకపోతే ఏంటి శ్రీవల్లి, ఇప్పుడు నేను నీ భర్తని, నా ముందు సిగ్గుపడడం ఎందుకు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు బావా, ఆ విశ్వగాడు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళినప్పుడు నేను చాలా బాధపడ్డాను, భయపడ్డాను. ఎందుకంటే నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడని తెలియక నువ్వే లెటర్ రాసిపెట్టి నన్ను ఇష్టం లేదని వెళ్ళిపోయావని నేను బాధపడ్డాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, నువ్వంటే చాలా ఇష్టం. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ నాతో అబద్ధము చెప్పలేదు, మీ గురించి నిజము దాయలేదు కదా అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక కంగారు పడుతూ తన మనసులో, ఇదేంటి బా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాడేంటి, మా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ, ఏంటి బావా అలా మాట్లాడుతున్నావేంటి అనగానే అప్పుడు చందు, ఏమీ లేదు శ్రీవల్లి, అయినా మీకు ఎన్నో ఆస్తులు అంతస్తులు, మీరు ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఇక 10 రోజుల్లో ఆ 10 లక్షల రూపాయలు తిరిగి ఇస్తే నేను ఆ వడ్డీ వ్యాపారికి కడతాను, లేకపోతే ఈ విషయం నాన్నకు తెలిస్తే మన పరువు పోతుంది అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఆ డబ్బులు అడగకుండా చెయ్యాలని నేను చూశాను, కానీ బావ మాత్రం ముందే ఆ డబ్బుల గురించి నాతో మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి వెంటనే శ్రీవల్లి, ఏంటి బావా ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు అని చెప్పి ఇక శ్రీవల్లి తన చేతిలో ఉన్న ఆ పాల గ్లాస్ని చందుకి ఇస్తుంది. ఇక చందు మాత్రం ఆ పాలు సగం తాగి కింద పోస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. అదేంటి బావా, నువ్వు తాగిన తర్వాత నాకు ఇవ్వాలి కదా, అవి కింద పోయడమేంటి అనగానే అప్పుడు చందు, శ్రీవల్లి కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నప్పుడు నేను కొత్తగానే ప్రవర్తించాలి కదా అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి బావా కొత్త విషయాలేంటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, మమ్మల్ని ఇంత మోసం చేస్తారని అస్సలు ఊహించలేకపోయాను. చూడు, మీకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంతేకాకుండా మీరు ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారని నాతో అబద్ధం చెప్పి అందులో లాస్ వచ్చిందని నా దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇది పెళ్లి ఖర్చు కోసమే. చూడండి, మీకు ఏదీ లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నారు. అలాంటి మీరు నా దగ్గర నిజం దాచిపెట్టి మమ్మల్ని మోసం చేశారు. ఈ విషయం నాకు తెలియక నేను మీ దగ్గర మోసపోయాను. ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న ఎంత బాధపడతాడో. నా పెళ్లి తన చేతుల మీదుగా ఘనంగా చేశానని, నా జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందని నాన్న సంతోషపడుతున్నాడు. కానీ ఈ సంతోషాన్ని ఇప్పుడు నాన్నతో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. బావా అది కాదు, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఇక నువ్వు ఏమీ మాట్లాడొద్దు, మీ మోసం గురించి తెలిసిపోయింది. నువ్వు నా మీద ప్రేమతో కాదు, నా దగ్గర ఉన్న డబ్బును చూసి నన్ను పెళ్లి చేసుకున్నావు. నువ్వు గొప్పింటి కోడలు కావాలని మీ అమ్మ ఆలోచించింది, మీ అమ్మ ఆలోచనని నువ్వు నిజం చేశావు అని చెప్పి ఇక చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, మనం బయటి ప్రపంచానికి భార్యాభర్తలం, కానీ ఈ నాలుగు గోడల మధ్య బద్ధ శత్రువులము. ఈ నిజం నాకు ఎలా తెలిసిపోయిందని ఆలోచిస్తున్నావా? నువ్వు మీ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటుంటే నేను అటుగా వెళ్తూ చాటుగా మీ ఇద్దరు మాటలు విని నేను నిజం తెలుసుకున్నాను అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, అది కాదు బావా, నేను చెప్పేది విను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, ఇంకొకసారి ఇష్టం అనే పేరుతో నన్ను మోసం చేశావంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి ఇక చందు తన పిల్లో తీసుకొని పక్కన పడుకుంటాడు. అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చందు, చూడు శ్రీవల్లి, ఈ విషయం మీ అమ్మతో గాని చెప్పావంటే ఇక నేను నీకు శాశ్వతంగా దూరమైపోతాను అని చందు చెప్పడంతో ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. చందు నిద్రలేచి, చూడు శ్రీవల్లి, ఇప్పుడు అందరూ కూడా మనల్ని అడిగి చాలా సంతోషపడతారు. నువ్వు మాత్రం ఏ ఒక్క విషయం మా అమ్మతో మీ అమ్మతో చెప్పావంటే ఇక నేను నీకు శాశ్వతంగా దూరమైపోతాను, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక చందు బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలోనే శ్రీవల్లి బయటికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన వేదవతి, భాగ్యం ఇద్దరు కూడా శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మ ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ, నువ్వు నా జీవితం ఎంతో సంతోషంగా ఉందని నువ్వు సంతోషపడుతున్నావు, కానీ మన గురించి బావకి నిజం తెలిసిపోయింది. ఇక నేను కన్నీళ్లు పెట్టుకుంటున్నాను, ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈ విషయం నీకు చెప్తే బావ నా నుంచి శాశ్వతంగా దూరం అయిపోతాడని ఈ విషయం నీతో చెప్పలేకపోతున్నాను. కానీ నీ వల్ల నేను నిజం చెప్పలేకపోయాను. ఈ విషయం ఆ రోజే చెప్పుంటే ఎంతో బాగుండేది అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇందులోనే అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక చందు శ్రీవల్లి అక్కడికి వస్తారు. ఇక వేదవతి మాత్రం, ఒరే చందు, అదేంట్రా నువ్వు ఒక్కడివే అలా తింటున్నావు, చూడు కాస్త శ్రీవల్లి కూడా తినిపించరా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు చందు తన మనసులో, అమ్మ ఈ భాగ్యం శ్రీవల్లి ఇద్దరు చేసిన మోసం గురించి నీకు తెలియక నాతో ఇలా మాట్లాడుతున్నావు, వీళ్ళ గురించి నీకు నిజం చెప్పానంటే అసలు నువ్వు ఎంత బాధపడతావో నీకు తెలియదు అని చెప్పి చందు ఇక అది తీసి శ్రీవల్లికి తినిపిస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ, బావా ఆ రోజు నీకు నిజం చెప్పుంటే నా పరిస్థితి ఇలా ఉండేదే కాదు, మనమిద్దరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం తన చేతుల మీదుగా చందు పెళ్లి జరిపించానని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.